జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి తీగ అల్లుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. అలాగే భారతీయ సంప్రదాయంలో వివాహం అయ్యాక వరుడు అమ్మాయిని చిటికెన వేలితో పట్టుకొని తీసుకొని తన ఇంటికి ప్రేమగా వెళతాడు. జ్యోతిష్యంలో వరునికి అనుకూలమైన నక్షత్రాలను, అమ్మాయిల నక్షత్రాలను వివరిస్తుంది. దీనిని గుణమేళన చక్రం అంటారు. ఈ గుణమేళన చక్రంలో పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు వరకు ఉన్న గుణములు కలవారిని వివాహానికి యోగ్యతగా సూచిస్తుంది జ్యోతిష్యం. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైన నక్షత్రాలు, మధ్యమమైన నక్షత్రాలు, వైరి నక్షత్రాలు ఉంటాయి. వీటిని తెలుసుకొని జ్యోతిష్యుని ద్వారా సంప్రదించి వివాహం చేస్తారు మన పెద్దలు. తులారాశిలో విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఈ విశాఖ నక్షత్ర వరునికి అనుకూలమైన నక్షత్రాలను పరిశీలించుదాం. మృగశిర ఒకటి రెండు పాదాలు పద్దెనిమిది పాయింట్స్, మృగశిర మూడు నాలుగు పాదాలు ఇరవై పాయింట్స్, ఆరుద్ర ఇరవై పాయింట్స్, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఇరవై ఒక్క పాయింట్స్, పునర్వసు నాలుగవ పాదం ఇరవై ఒక్క పాయింట్స్, పుష్యమి ఇరవై ఒక్క పాయింట్స్, పూర్వ ఫల్గుని పద్దెనిమిది పాయింట్స్, హస్త పద్దెనిమిది పాయింట్స్, చిత్త ఒకటి రెండు ఇరవై ఆరు పాయింట్స్, చిత్త మూడు నాలుగు పాదాలకు ముప్పై నాలుగు పాయింట్స్, స్వాతి ఇరవై పాయింట్స్, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలకు ఇరవై ఎనిమిది పాయింట్స్, మూల ఇరవై ఆరు పాయింట్స్, పూర్వాషాఢ అరపాదం ఇరవై పాయింట్స్, పూర్వాషాఢ అరపాదం నుండి నాలుగు పాదాల వరకు పంతొమ్మిది పాయింట్స్, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ముప్పై పాయింట్స్, ధనిష్ట మూడు నాలుగు పాదాలు ఇరవై ఐదు పాయింట్స్, శతభిషం ఇరవై ఆరు పాయింట్స్, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలకు ఇరవై ఒక్క పాయింట్స్.
ఇవి ఉత్తమమైనవి. మధ్యమమైనవి పరిశీలించుదాం. అశ్విని ఇరవై రెండు పాయింట్స్, భరణి ఇరవై రెండు పాయింట్స్. విశాఖ నక్షత్రానికి వైరి నక్షత్రం కృత్తిక. కృత్తిక నక్షత్రం జాతకులు పనికిరారు. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.